ఏ ఊరు నుండి వచ్చారన్న?
మాది భద్రాచలం దగ్గర నందిగామ నుంచి వచ్చారండి.
నుండి ఏమేమి ప్యాకెట్లు తీసుకున్నారన్న?
ధీరా టూ సెవెన్ టూ సెవెన్ నలభై ప్యాకెట్లు అండి.
ఎన్ని ప్యాకెట్లు? ఇంకా
Bhucommander తీసుకున్నా అండి ఒక యాభై ఎకరాలకి.
భూకం యాభై ఎకరాలకి. పోయినసారి ఎన్ని వేసారన్న?
పోయినసారి ధీరా టూ సెవెన్ టూ సెవెన్ యాభై ప్యాకెట్లు తీసుకెళ్ళి వేసాను, బాగానే వచ్చింది అది కూడా.
ఓకే, బాగానే వచ్చింది. Bhucommander కూడా తీసుకున్నారన్న?
Bhucommander కూడా తీసుకున్నాను.
ఇంకేం తీసుకున్నారన్న మన దగ్గర?
ఇంకా ఆర్ఆర్ తీసుకున్నాను.
మన ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మన దగ్గర నుంచి మూడు వందల కిలోమీటర్లు వస్తుంది.
ఓకే.
ఆర్ఆర్ తీసుకున్నాను. జీనిస్ పవర్ నక్షత్ర ప్లస్ తీసుకున్నాను. జీనిస్ పవర్ నక్షత్ర ప్లస్ రెండు సార్లు కొట్టే బాగుంది, రిజల్ట్ బాగుంది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ప్లస్ నల్లి వచ్చినప్పుడు ఒకటి ఒకటి గరుడ త్రీ సిక్స్టీ అది తీసుకున్నా, బాగానే పనిచేస్తుంది, బాగా
గరుడ త్రీ ఆ, ఉమ్. బాగానే పనిచేస్తున్నాయండి మనం చెప్పినవి.
మీరు చెప్పిన బాగా పనిచేస్తున్నాయి.
ఓకే.
రిజల్ట్ మన కళ్ళ కనపడతా ఉంది.
ఉమ్.
కొట్టినాక నాలుగు మూడు రోజులకైనా కంపల్సరీ కనపడతా ఉంది.
ఓకే.
అందువల్ల అంత దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
ఓకే, thanks అండి.
ఆర్కా అగ్రిటెక్ వారి Bhucommander గ్రాన్యూల్ గుళికలు.
ఇది భూమిలోపల పోషక విలువలను పెంచి నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
అలాగే మొక్క యొక్క వేరు వ్యవస్థని లోతుగా దృఢంగా అభివృద్ధి చేసి భూమిలోని పోషకాలను, నీటిని గ్రహించే సామర్థ్యాన్ని పెంచుతుంది.
ఈ భూ కమాండర్లు హ్యూమిక్ ఆమ్లాలు, సముద్రపు పాచి, మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలు ఉండడం వల్ల మొక్కలు కఠిన వాతావరణ పరిస్థితులను తట్టుకుని ఎర్ర తెగుళ్ల నుండి కాపాడి పంట ఆరోగ్యంగా పెరిగి దిగుబడి పెంచడానికి సహకరిస్తుంది.
భూ కమాండర్ని కలపడం, చల్లడం కూడా చాలా సులభం. ఎన్నిసార్లైనా చల్లవచ్చు.
ఒక ఎకరాకి ఐదు కేజీలు చల్లి చూడండి. ఫలితాలను స్వయంగా మీరే గమనించండి.
ఆర్కా అగ్రిటెక్ వారి Bhucommander గ్రాన్యూల్ గుళికలు. ఇది అన్ని రకాల పంటలకు, నేలలకు పనిచేస్తుంది.
రైతులు బలం మందులు తగ్గించి భూ కమాండర్ని వాడడం వల్ల భూమికి బలం, మొక్కకు బలమైన వేరు వ్యవస్థ, రైతుకి అధిక దిగుబడి.
కావలసిన వారు ఇప్పుడే సంప్రదించండి. Phone number nine zero five nine one nine double six five two.